Hi guys, welcome back to NikSaru's creation. నేను ఇవాళ పల్లీలతో పల్లీ చెక్క ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ ఫ్రై చేసిన పల్లీలు అయితే ఈ విధంగా తొక్కులు తీసుకుని రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక కళాయి పెట్టుకొని ఏదైనా ఒక మందపాటి గిన్నె పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని మనము ఈ బౌల్తో బౌల్ పల్లీలు తీసుకున్నాం కదా, పావు కన్నా కొంచెం ఎక్కువ బెల్లం తీసుకోవాలన్నమాట. నేను ఇంత బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం కరగడం కోసం అని చెప్పి కొంచెం ఒక ఒక five to six spoons water పోసుకోవాలి. బెల్లాన్ని ముదురుగా పాకం పట్టుకోవాలన్నమాట. కొంచెమే పట్టి తొందరగానే అయిపోతుంది. చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. పల్లీ చెక్క హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి తింటే కనుక డైలీ ఒక పల్లీ చెక్క కానీ లేదంటే ఇదే ఉండలాగా చేసి కూడా మనం పిల్లలకి పెట్టచ్చు అనమాట. చూడండి, పాకం కూడా వచ్చేస్తుంది. మనం ఉండ పాకం రావాలన్నమాట. ఇది ఇందులో వేసుకుంటే ఇలా పాకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. వేసుకున్నాక మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా పల్లీలు, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం కలిసేదాకా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను యాలకుల పొడి, చూడండి ఈ విధంగా ఇది అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. చేసుకుని ఏదైనా ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని దానికి కొంచెం ఫస్ట్ కొంచెం గీ అప్లై చేయాలన్నమాట. అంటే ఆ ప్లేట్కి అంటుకోకుండా ఉండటం కోసం అని చెప్పి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా అందులో వేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం సర్దేసుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని మనం ముక్కలుగా కోసుకోవాలి. ఇప్పుడు చాకుకి కొంచెం నెయ్యి రాసుకోవాలి అంటుకోకుండా. కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని మనం ఏ షేప్లో కంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ తర్వాత రాదు. మనం ముందు నొక్కులు పెట్టేస్తే తర్వాత ఈజీగా తీసేసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది కదా, నెమ్మదిగా లేపేసుకుందాం. ఇలా చాకు పెట్టి ఇలా అనగానే మనకి వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా చాలా ఈజీగా కూడా వచ్చేస్తాయి. నేను చిన్న చిన్న ముక్కలు కోసాను, ఎందుకు అంటే కనుక తినడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాను అనమాట. మన ఇష్టము, మనం పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు, చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. పప్పు చెక్క అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చిందనమాట. ఏదన్నా ఎయిర్ టైట్ ఉన్న గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ పెట్టుకుంటే కనుక మనకి ఇది ఒక వన్ మంత్ వరకు నిలువ ఉంటుంది అనమాట. మీరు కూడా తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొత్త వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.